నేను ಒಂದು ಶಾಲು ಕೊಡ್ತೀನಿ, ಹೊದ್ಕೋ. ಕಾರಲ್ಲಿದೆ ಶಾಲು, ಕೊಡ್ತೀನಿ, ಹೊದ್ಕೋ.
ಅಯ್ಯೋ
ಸ್ವೆಟ್ರ್ ಕೊಟ್ರಲ್ವ, ಹಾಕೋಬಾರ್ದ ಅಂತ.
ಸ್ವೆಟರ್ వేసుకోని చూడువా కొంగు ಸೆರಗು ಹೊದ್ಕೋಬಾರ್ದು ಮನೆಯಲ್ಲಿ, ಸರಿ ಸೆರಗು ಹೊದ್ಕೋಬಾರ್ದು.
ಅಮ್ಮನ ಕೊಟ್ಬಿಟ್ಟೆ.
ಶಾಲು ಕೊಡ್ತೀನಿ, ಶಾಲು ಹೊದ್ಕೋ.
ಶಾಲು ಕೊಡು.
ಹಾಂ, ಶಾಲು ಕೊಡ್ತೀನಿ.
ಒಳ್ಪೊ ಕಟ್ತಾರೆ.
ಹಾಂ, ಹೊದ್ಕೋಬಾರ್ದು.
మన మనం కొంగు వేసుకునేదే.
అమ్మా, మా అమ్మకు సట్రు సొట్టర్ లేదమ్మా,
ఉంది పా, కొత్తదే ఉంది, వేసుకుని
ನನಗೆ ಅಕ್ಕಡೆ
వేసేదే లేదమ్మా, చలి.
కొట్టుకొని ఉంది దాంట్లో బ్యాగ్లో.
అయ్యో, లేదనేస్తున్నావా?
లేదు, ఉంది. సొట్ట ఏం ಮಾಡಿದೆ?
ಐತಮ್ಮ ಕೈ ನೋವು.
ఉంది, కొత్తది ఉంది బా.
వేసేదే లేదమ్మా. మనకేమన్నా అంత గాలి తేడా చెవులంతా గుమ్మ.
ಸ್ವೆಟ್ರ್.
నాకే శాలువా ఇస్తాను, ఒక కార్లో పెట్టినాను, వేరే ఇచ్చే సర్వీస్ స్టేషన్కి కొడుతుంది ಕೊಡ್ತೀನಿ.
ನನಗೆ ಅದೇ ಟವಲ್ ಐತಮ್ಮ, ಟವಲ್.
ನಾವು ನಮ್ಮ ಕಡೆ ತಲೆ ಮೇಲೆ ಸೆರಗು ಹಾಕೊಳ್ಳಲ್ಲ ನಾವು.
ಬೇಡ, ಶಾಲು ಕೊಡ್ತೀನಿ. ತಲೆ ಮೇಲೆ ಹಾಕೋಬಾರ್ದು ಸೆರಗು.
ಹಾ, ನಮ್ಮ ಕಡೆ ಹಾಕೊಳ್ಳಲ್ಲ, ನಿಮ್ಮ ಕಡೆ ಹಾಕ್ತೀರ.
ನಾವು ಹಾಕೊಂಡು
ಹಾಕಲ್ಲ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి లలితా సుబ్రహ్మణ్యం అక్కగారు అయితే అన్నదాత అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూస్తున్నా, మధ్యాహ్నం భోజనం తెచ్చినాము. మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉన్నారు. అన్నదా వచ్చి అన్నదాత వచ్చి లలితా సుబ్రహ్మణ్యం అక్క. ఆ యొక్క రెగ్యులర్ డోనర్, మనకి మంత్లీ మంత్లీ వేస్తూ ఉంటారు. ఒకరి పేర్ల ఇద్దరు పేర్లు అట్లా, వాళ్ళ ఫాదర్ పేర్ల, వాళ్ళ అత్త పేర్లు, వాళ్ళ మామగారి పేర్లు అట్లా డొనేట్ చేస్తూనే ఉంటారు. అన్నదానం చేయమని ఒక పూటకి. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ పెట్టమని అంటే మార్నింగ్ టిఫిన్ వేరే, అన్నదానం ఉండే కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం భోజనం పెడతా ఉంటాము. వచ్చేసింది. ఇప్పుడు ఏమి అని చెప్పిందంటే, వాళ్ళు ఎవరి పేర్లు చేసినారు అంటే వసుగిరి శేషం వాసగిరి శేషమ్మ వాళ్ళ అత్తగారి పేర్ల. వాళ్ళ అత్తగారు వాసగిరి శేషమ్మ వాళ్ళది లెవెన్త్ పదకొండో నెల వర్ధంతి. ఇప్పుడు పదకొండో నెల వర్ధంతి, వాళ్ళ ఆత్మ శాంతించాలని మన ఆశ్రమంలో అన్నదానం చేసినారు. అందరూ కూడా వాళ్ళ పవిత్రమైన ఆత్మ శాంతించాలని కోరుకుందాము. అవతారులు అందరూ కూడా కోరుకుంటారు. అసలు వచ్చేసిందే. ఇప్పుడు భోజనం పెడదాము.
ఇంకా వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్స్ పేర్లంతా ఇప్పుడైతే చెప్తానండి. అత్తమ్మకైతే ఇప్పుడు కాస్త సుస్తుగా ఉంది, నన్నే వడ్డించమన్నారండి వీడియో తీసుకుంటూ అనును నన్ను. కానీ అత్తమ్మ ఇక్కడ చెప్పాలి అని చెప్పేసి వీడియో కోసం తోడుకొచ్చామండి. చాలా సుస్తుగా ఉంది, మేమే తోడుకొచ్చామండి అత్తమ్మనైతే ఇక్కడికి. ఇంకా శేషమ్మ గారి గ్రాండ్ చిల్డ్రన్స్ వచ్చేసి
అయ్యగారు అట్లే ఉంది మా భోజనం తినేకైలే పోలే
ಸಾಕಮ್ಮ, ಅಮ್ಮ ಸಾಕು.
లలితా సుబ్రహ్మణ్యం గారి గ్రాండ్ చిల్డ్రన్స్ అండి.
చెక్ చేస్తే ఏం లేదు మా.
భోజనం ఏమో గ్యాస్ ఉంటే
ಹ್ಞೂ.
శేషమ్మ గారి ముని మనవడు
చాలా అట్లా
లేదు, గ్యాస్ అంతా కూడా ఉండలే. నేనేమి తినలే కదా, అదంతా చికెన్ తినలే కదా, పొద్దున్న ఆకలే వేయలే.
వసగిరి విహాన్ అండి, కోయిల్కుంట్ల వీళ్ళ ఊరు వచ్చేసి. సెకండ్ ముని మనవడు అండి హేమంగ్ అండి, కర్నూలు. ఇంకా శేషమ్మ గారి ముని మనవరాలు వచ్చేసి శాష అండి, కొప్పల్ కొప్పల్ కర్ణాటక అండి.
ఇంకా వారి ఫోటోలంతా ఇక్కడ ఇచ్చాను కదండి.
రెండు పెట్టేస్తాను.
దిష్టి బాగా అయిపోతుంది, దిష్టి చాలా అయిపోతుంది.
ఇంకా లలిత సుబ్రహ్మణ్యం అక్క గారు వచ్చేసి మన ఆశ్రమానికి మీరే చూస్తూ ఉంటారు.
ఏది
చాలా చాలా అంటే చాలా టైమ్స్ మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తూనే ఉంటారు. మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, ఇంకా వారి ఫ్యామిలీలో తెలిసిన వాళ్ళది ఎవరిదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా లలిత అక్క గారు అయితే మన ఆశ్రమానికి అన్నదానం కూడా చేపిస్తూ ఉంటారు. చాలా వీడియోల్లో చెప్పే ఉంటాము.
అందరూ అనుకుంటారు ఎంత మర్యాద ఏమకి అట్లా.
ఇంకా ఇప్పుడు వచ్చేసి
అది ఒకటి బాగా
వాసగిరి శేషమ్మ గారు స్వర్గస్థులై పదకొండు నెలలు అవుతుందండి ఈ రోజుతో.
బాగుండాలి.
అందుకే లలిత అక్క గారు మన ఆశ్రమంలో టిఫిన్ ఏర్పాటు చేయమన్నారండి. కానీ మార్నింగ్ టిఫిన్ ఇంకా మనకి తెలిసిన వాళ్ళైతే ఇక్కడికి డైరెక్ట్గా ఎత్తుకొచ్చారనమాట. అందుకే ఇప్పుడైతే మధ్యాహ్నం వడ్డిస్తున్నామండి. అలాగే ఫుల్ వీడియోలు తగ్గించమనేసి కొంతమంది అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు మనది ఫుల్ వీడియోలే మనకు కావాల్సిందండి. ఆ డాలర్స్ పెరగాలి, అందుకోసమే ఫుల్ వీడియోలు అయితే చేస్తున్నామండి.
ఇంకా లేదు, ఇప్పుడే బ్యాంక్ నుంచి వచ్చి
షార్ట్ వీడియోస్లో మనకి వాచ్ అవర్స్ పెరగవండి, అందుకోసమండి ఫుల్ వీడియోలే తీస్తున్నాను.
అంత లాస్ట్ ఇటు అన్నం మూడు సెంట్లు వీడు ఉండాడు.
ప్లీజ్ మన ఛానల్కి కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
లక్కీ లక్కీ
ఆత్మ
అన్నది
చెప్పండి.
వాసుగురు శేషమ్మ వాళ్ళ ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ కూడా ఆశ్రమం వాసులు మేము అందరూ కోరుకుంటున్నాము. వాళ్ళది లెవెన్త్ మంత్ వర్ధంతి ఈ రోజు వచ్చేసిందే. అదే మాదిరి అన్నదాత అలాగే సుబ్రహ్మణ్యం అక్క అన్నదాత, అన్నదాతకి అన్నదాత చెప్దాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, అందరూ లలిత సుబ్రహ్మణ్యం అక్కకి ఆశీర్వాదం ఇద్దాము.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
నేను చెప్పేస్తాను. అక్క లలిత సుబ్రహ్మణ్య మీరు ఆశ్రమానికి అన్నదానం చేశాక రెగ్యులర్ డోనరు వెల్ విషర్ కూడా మాకు వచ్చేసింది, చాలా ఖుషి అవుతుంది. అదే మరి ఇప్పుడు మీ అత్తగారి పేర్లు అన్నదానం పెట్టినాము. ఇప్పుడు వచ్చేసింది మధ్యాహ్నం భోజనము. మీకు శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మీకు చల్లగా పెట్టాలని మిమ్మల్ని మీ ఫ్యామిలీ అందరినీ కూడా అదే మాదిరి వసుగిరి శేషమ్మ ఆత్మ శాంతించాలని మేమందరూ కోరుకున్నాము. ఇప్పుడు అదే మరి రావత్ అట్లంతా ఆశీర్వదిస్తారు చూడండి.
లలిత సుబ్రహ్మణ్యం యొక్క ఫ్యామిలీ అంతా అమ్మా.
మీరు నిండు నూరేళ్ళు చల్లగా బతకాలమ్మా.
అన్నయ్య
చల్లగా బాగా మా అమ్మ ఓం సత్తమ్మ మిమ్మల్ని బాగా పెడతారమ్మ మీ కుటుంబము.
అమ్మ దండిగా అమ్మ.
వాళ్ళ ముని మనమడుల పేరు
అన్నయ్య అక్కయ్య.
లలిత అక్క ఏమీ అనుకోకండి, మీ మీ మనవళ్ళ పేర్లంతా నేనే చెప్పేశాను. అత్తమ్మకి కాస్త హెల్త్ బాగాలేదండి, అత్తమ్మ నన్నే వడ్డించమన్నారు. మీ అన్నదానం కాబట్టి మీరే అత్తమ్మే రావాలి అని చెప్పేసి అను కూడా చెప్పిందండి.
మీ మనమడుల పేరు శేషగిరి అక్క అత్త అవ్వకు వచ్చేసిందే. ముని మనమడులు ముని మనమడుల పేరు అంతా వేణు చెప్పినారండి, వచ్చేసిందే, వీడియోలో వస్తుంది చూడండి. ఓకే నా thank you అండి. మా ఆశ్రమానికి అన్నదానం చేసి చాలా ఖుషిగా ఉంది, అందరూ భోజనం చేస్తూ ఉన్నారు. Thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
తినమ్మా తినమ్మా.
పండి అత్తమ్మ, నేను ఎత్తుకొస్తా.
నువ్వు తినే అయినాక లాస్ట్లో అమ్మా ఇట్లా ఇక్కడ అన్నమా మిగిలి పెట్టుకొని వాడికి వేసేసుకొని నీళ్ళు సింకరించాను.
అత్తమ్మ పండి అత్తమ్మ, నేను ఎత్తుకొస్తాను. ఆత్మ ఈ ఫోన్ ఉన్నాయి ఆత్మ.
నీళ్ళు తాగు శశి. ఉండేమా
ఆత్మ
నీళ్ళు తాగంటే తాగుదాము.
ఎలా శశి అమ్మ, నిన్నెవరో తిట్టుకుంటా ఉండారే?
అన్నయ్య నమస్కారం.
నమస్కారం.
అమ్మ కుటుక
పోతుందా?
ఆత్మ సరేమ్మా.
వడ చట్నీ అమ్మ
నీరు గాల్లో కొంచెం పారాడదాను.
మీ పనులు ఉంటాయి కదమ్మా, ఫోన్ పోలే చూసి.
చల్లగా.
లలితా సుబ్రహ్మణ్యం గారు చూడండి, అందరూ అవతారులు భోజనం చేస్తున్నారండి మధ్యాహ్నం భోజనం అయితే. తెలుసా శశమ్మ, నీళ్ళు తాగుతావా? సోమా నువ్వు చెప్పు సోమా.
పలానమ్మ.
కుష్క చట్నీ బొండ. సరే సోమా.
నీళ్ళు.
ఫ్రెండ్స్, ఫుల్ వీడియోలు ఎందుకు తీస్తున్నాను అని చెప్పాను కదండి. ప్లీజ్ మన ఛానల్కి కాస్త సపోర్ట్ చేయండి. దగ్గరలో మానిటైజేషన్ అంతా అయిపోతుంది ఫ్రెండ్స్. వాచ్ వాచ్ అవర్స్ అంతా అయ్యింది, డాలర్స్ పెరగాలి ఫ్రెండ్స్. అందుకోసమే అండి ఫుల్ వీడియోలు తీస్తున్నాను. తప్పకుండా ఫుల్ వీడియోలు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you so much అండి. Thank you so much Lalitha అక్క. మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేస్తున్నది చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.